Spirit Part 1 July 24వ తారీఖున థియేటర్స్లో విడుదల అవబోతుంది. మరి ఈ సందర్భంగా చిత్రం నిర్మాత దయాకర్ రావు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వారిని వచ్చి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. దయాకర్ రావు గారు to please come on to the stage. And once again, special thanks to all our sponsors. Vision VVK Housing India Private Limited proudly presents the pre-release event of Harihara Veeramallu. Dayakar Rao గారికి స్వాగతం పలుకుతున్నాము.
అందరికీ నమస్కారం. 6 సంవత్సరాల తర్వాత అనేక మంది యొక్క కృషి ఫలితంగా హరిహర వీరమల్లు మన deputy CM power star Pawan Kalyan గారు నటించిన చిత్రం చాలా రోజుల గ్యాప్ తర్వాత మీ ఫ్యాన్స్కి ఒక పెద్ద విందు చేయడానికి వస్తుంది. దానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ నెల 24వ తారీఖున థియేటర్లో వచ్చేదానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అనేక మంది అనేక ప్రశ్నలు సంధించారు. వాటికి సమాధానంగా 24వ తారీఖు థియేటర్లో మీ ముందుకు రాకపోతున్న హరిహర వీరమల్లు చిత్రం మీకు ఒక పెద్ద ఉత్సాహాన్ని, అంతకంటే ఎక్కువ వినోదాన్ని అందిస్తుందని ఖచ్చితంగా చెప్తున్నాం. దీన్ని మీరు ఎలా ఆదరిస్తారో మీ చేతుల్లో ఉంది. మేము కష్టపడి తీసాం, ఇక ఆదరించాల్సింది మీరే. థియేటర్ ట్రైలర్ చూశారుగా, ఎలా ఉంది? అది కేవలం ట్రైలర్ మాత్రమే. సినిమా 24వ తారీఖు చూసిన తర్వాత మీరు ఏం చెప్తారో మీకే వదిలేస్తున్నాను దాన్ని. కాబట్టి ఈ ఉత్సాహాన్ని 24వ తారీఖు వరకు ఉంచుకొని ఆ రోజు థియేటర్ల ముందు ప్రదర్శన చేయాలని పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి నేను విన్నవించుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. మేమందరం కూడా ఎదురు.